మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా మీనరాశి వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మాసం?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఈ మాసంలో మీనరాశి వారి యొక్క సంచారం గ్రహగతులు గనక చూసుకున్నట్టయితే మీనరాశి వారికి ఈ మాసంలో కొంచెం గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీనరాశిలో శని సంచారము, అలాగే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి షష్టగ్రహ కూటమి ఇవన్నీ ఏర్పడడం కారణం చేత మీనరాశి వారికి దాని యొక్క ప్రభావం అనేటటువంటిది ఇంకా కొనసాగుతూనే ఉంది. కనుక ఈ మాసం అనేటటువంటిది మీనరాశి వారికి కొద్దిగా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే కుటుంబపరమైనటువంటి సమస్యలు ఏర్పడము, వృత్తి వ్యాపారాదులలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి నష్టం ఏర్పడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సందర్భాలు వాళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో, అలాగే రేవతి నక్షత్ర జాతకులు కావచ్చు, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు కావచ్చు, వాళ్ళది కూడా మీనరాశే అవుతూ ఉంటుంది. కనుక ఈ నక్షత్ర రాశి వాళ్ళు, అలాగే ఈ రాశి ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఈ మాసంలో ఖర్చులు అధికం కావడము, కుటుంబంలో కలతలు ఏర్పడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సత్సంబంధాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే వాళ్ళు ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వ్యక్తులు, అలాగే మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడేటటువంటి వ్యక్తులు కాదు. దాని ద్వారా ఏమవుతుంది అని అంటే కనుక నెగిటివ్ ఇంపాక్ట్ పెరిగిపోతూ ఉంటూ ఉంటుంది. శత్రువుల యొక్క ప్రభావం ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. ముందర మంచిగా మాట్లాడి వెనక గోతులు తీసేటటువంటి పరిస్థితులు వీళ్ళ జాతకంలో ఎక్కువగా ఏర్పడేటటువంటి స్థితులు ఉంటూ ఉంటాయి. ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలాగే మనశ్శాంతి కరువైపోతూ ఉంటుంది. సరిగ్గా నిద్ర పట్టదు. ఆలోచనలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. విపరీతమైనటువంటి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి ధోరణులన్నీ కూడా మీనరాశి వారి యొక్క జాతకంలో ఈ మాసంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే విపరీతమైనటువంటి కలలు పడటం జరుగుతుంది. భయాందోళనలు పెరిగిపోతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాదులలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తీరనటువంటి ఇబ్బందులు ఏర్పడేటటువంటి సందర్భాలు ఈ మాసంలో ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతకులకు ఏర్పడుతూ ఉంటాయండి.
స్థానచలనం కలిసి వస్తుంది అంటారు? ఎటైనా ప్రదేశం మారాలన్నా లేకపోతే కంట్రీ మారాలన్నా కూడా బాగా ఎలా ఉంటుందా?
ప్రస్తుతానికి స్థానచలనం అనేటటువంటిది అయితే ఏమీ లేదు. వీళ్లకు ఉన్న దాంట్లోనే సరిదిద్దుకోవడం చాలా ఉత్తమం. ఇప్పుడు ఉన్న ఉద్యోగంలో కంటే మళ్ళీ కొత్త ఉద్యోగంలోకి వెళదామని అనుకుంటే అక్కడ ఉద్యోగం సరిగ్గా దొరకకపోవడంతో పాటు సరిగ్గా జీతభత్యాలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉండవు. అంటే ఆర్థిక పరిస్థితి అనేటటువంటి మెరుగుగా లేదు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళకు అంత ఆపర్చునిటీస్ అనేటటువంటి అవకాశాలు అనేటటువంటివి అంత సరిగ్గా దొరకవు. ఉన్న దాంట్లోనే అడ్జస్ట్మెంట్ అయిపోయి వేరే దాని గురించి ఆలోచించకుండా ఉన్నదాన్నే ఏ రకమైనటువంటి డెవలప్మెంట్ చేసుకుందామనేటటువంటి ఆలోచనలు వీళ్ళ జీవితాన్ని కొంతవరకు అభివృద్ధి పథం వైపు నడిపించేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే కనుక ఇప్పుడు మీనరాశి వారికి జన్మస్థానంలో శని సంచారం వలన వీళ్ళకు స్థానచలనం అనేది, అంటే ఒక చోట నిలబడే కుదురుగా ఉండేటటువంటి వ్యక్తిత్వం ఇప్పుడు ఉండదు.
ఎస్.
వీళ్లకు ఎప్పుడు కూడా ఒక చోటు మరో చోటికి వెళ్ళడము, వృధా ప్రయాణాలు చేయడము, వృధా ఖర్చులు చేయడము, అలాగే వృధాగా ఉండేటటువంటి ప్రతి పనిని కూడా చేయడం, టైం వేస్ట్ అనేటటువంటిది ఉంటే కనుక మీనరాశి వారు టైం వేస్ట్ చేయడంలో ఇప్పుడు మొదటి స్థానంలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదో చేద్దామనుకుని ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఏదో జరిగిపోతూ ఉంటుంది. కాలం అనేటటువంటిది వాళ్లకు సరిగ్గా సహకరించకపోవడం వల్ల వాళ్ళ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఒడిదుడుకులు ఎదుర్కొనేటటువంటి సమస్యలు ఈ మీనరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటాయండి.
ఓకే, ఇక వ్యాపార పరంగా ఎలా ఉంటుంది? ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ ఆపేస్తేనే బెటర్ అంటారా? ఎంతకాలం తర్వాత మళ్ళీ అది రెజ్యూమ్ చేసుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా మీనరాశి వారికి ఖర్చులు అధికమవుతూ ఉంటాయి అని చెప్పాను. ఖర్చులు అధికము అనేటటువంటిది ఎలా ఉంటుంది అని అంటే కనుక అవి శుభకార్యాలకు కావచ్చు, లేదా ఏదైనా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, లేదా ఏదైనా కొనుగోలు చేసేటటువంటి విధానంలో కావచ్చు.
ఎస్.
ఎప్పుడైనా గుర్తుపెట్టి ఖర్చులు అధికము అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటటువంటి సిచ్యువేషన్స్ రావచ్చు, లేదు అంటే గనక మీరు ఇంటి యందు శుభకార్యాలు చేసేటటువంటి సందర్భాలు ఏర్పడవచ్చు, లేదా స్టాక్ మార్కెట్ కావచ్చు, లేదు అని అంటే గనక ఈ బంగారం మీద పెట్టుబడులు కావచ్చు, భూముల మీద పెట్టుబడులు కావచ్చు, ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారాదులు కాబట్టి ఇలాంటి వ్యవహార శైలి జరుగుతుండొచ్చు అని చెప్పేసేటటువంటిదే ఈ ఖర్చు అనేటటువంటి దానికి అర్థము.
ఓకే.
కనుక ఈ మధ్యకాలంలో మీనరాశి వారికి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అని అనుకుంటే కనుక ఇగో ఇలాంటి ఇన్వెస్ట్మెంట్లు పెట్టేటటువంటి తరహాలు కనిపిస్తాయి. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో పెట్టవచ్చు, అలాగే భూములు కొనుగోలు అమ్ముకోలు అమ్మడానికి కావచ్చు, దాని మీద పెట్టుబడులు పెట్టవచ్చు, మరి ముఖ్యంగా బంగారం మీద పెట్టుబడులు పెట్టవచ్చు. ఇలాంటి ఏదైనా పెట్టుబడులు పెడితే తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఫర్దర్గానైనా కూడా మంచి రాబడి వచ్చేటటువంటి అవకాశాలు ఈ పెట్టుబడుల విషయాల్లో కనిపిస్తూ ఉంటాయండి.
ఉద్యోగస్తులకు, నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ శుభవార్త ఎక్స్పెక్ట్ చేయడానికి ఎంతకాలం పట్టవచ్చు?
ఉద్యోగస్తులకైతే ఉద్యోగ అవకాశాలు అయితే తప్పకుండా ఉంటాయండి. ఎందుకంటే జన్మజాతకంలో శని ఏర్పడినప్పుడు ఏమవుతుంది అని అంటే కనుక కష్టపడతారు, ఫలితాన్ని అయితే తప్పకుండా పొందుతారు. కాకపోతే ఆలస్యం అమృతం విషం, అంటే ఆలస్యం అమృతం విషము అని అంటే కనుక ఏదైనా కూడా ఆలస్యం జరిగింది అంటే అది తప్పకుండా మనకు ఒక శుభాన్ని ఇస్తూ ఉంటుంది. మరీ ఎక్కువ ఆలస్యం అయ్యింది అంటే అదే విషయంగా మారుతూ ఉంటుంది. కనుక ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా వీళ్ళు శుభకార్యాన్ని అయితే చేసేటటువంటి అవకాశం ఉంటుంది, శుభవార్త వినేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. మంచి ఉద్యోగ అవకాశాల కోసం కష్టపడి ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం మాత్రము మీనరాశి జాతకులకు తప్పకుండా ఏర్పడుతుందండి.
ఓకే, ఇక ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు గురుగారు? మొదటి 20 రోజులు మనకి నవంబర్లో కార్తీక మాసం ఉంది. సో విశేషంగా ఎలాంటి పరిహారాలు ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అవునండి. ముఖ్యంగా మీనరాశి వారికి ఏమిటి అంటే గనక పరిహారం ఏదైనా చేసుకోవాలి, జన్మజాతకంలో శని ఉంటుంది కాబట్టి వాళ్ళు కరంగలీమాల ధరించుకోవడం. కరంగలీమాల ఎందుకు ధరించుకోవాలి అని అంటే కనుక రెండు విషయాలు చెప్తాను. ముఖ్యంగా నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి బయటపడడానికి, అలాగే ఆర్థిక పరంగా బలాన్ని పుంజుకోవడానికి, కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే వాటిని మెరుగుపడడానికి, మనల్ని మనల్ని కంట్రోల్ చేసేటటువంటి ఒక యంత్రం ఏదైనా ఉందంటే అది కరంగలీమాల అని చెప్పుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని వస్తువులలో ఉన్నటువంటి శక్తి ఏ విధంగా ఉంటుంది అని అంటే కనుక మనిషి యొక్క భావోద్వేగాలను తగ్గించేటటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే దైవికపరమైనటువంటి వస్తువులు ఎలా ఉంటుంది అంటే మనిషిని కంట్రోల్ చేసేటటువంటి కొన్ని యంత్ర పరికరాలు ఉంటాయి. అందులో ఒక కరంగలిమాల ఒకటి అని చెప్పుకోవచ్చు. కాబట్టి మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి, నియంత్రించుకోవడానికి ముఖ్యంగా ఉన్నటువంటిది కరంగలిమాల. కాబట్టి మీ జన్మజాతకంలో శని ఏర్పడుతుంది కాబట్టి శనికి సంబంధించినటువంటి వ్యతిరేకతలు జీవితంలో ఎన్నో అనుభవించవలసినటువంటి పరిస్థితులు ఇంకా 7.5 years అంటే 7.5 సంవత్సరాల పాటు ఏర్పడుతుంది.
అవును.
కాబట్టి మీరు తప్పకుండా కరంగలీమాల ధరించుకోవడం, అది కూడా పూజనీయమైనటువంటిది, ఒరిజినల్ కరంగలీమాల. అందులో అది పూజ చేసినటువంటి వస్తువై ఉంటే గనక అది మీకు పనిచేస్తుంది. ఏదో నేను షాప్లో కొన్నానండి, డైరెక్ట్గా వేసుకున్నానండి అని అంటే గనక అది కేవలం ఒక వస్తువుగానే పరిగణించబడుతుంది, కానీ అది దాంట్లో దైవికపరమైనటువంటి శక్తి ఉండదు. ఎప్పుడైనా ఒక వస్తువు మనం మెడలో కావచ్చు లేదా మన శరీరం మీద ధరించుకున్నప్పుడు దైవికపరమైనటువంటివి కరంగలి మాలలు కావచ్చు, లేదా రుద్రాక్షలు కావచ్చు, లేదా ఏదైనా లాకెట్లు, తాయెత్తులు కావచ్చు, లేదన్నా ఏదన్నా డాలర్స్ కావచ్చు, ఇలాంటివి మనం శరీరం మీద ఏదైనా పాజిటివ్ ఎనర్జీ కోసం ధరిస్తున్నాము అని అనుకోండి, దానికి తప్పకుండా దైవికపరమైనటువంటి శక్తి అందులో నింపి మనం ధరిస్తే గనక అది ఆ దైవికపరమైనటువంటి శక్తి మనల్ని కంట్రోల్ చేస్తుంది తప్ప వస్తువు ఎప్పుడూ కంట్రోల్ చేయదు మనిషిని.
Yes
ఇప్పుడు నేను ఈ రోజున బంగారం ధరించాను, నేను ఈ రోజు వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నానంటే ఇది కేవలం ఒక వస్తువు, నేను దీన్ని పూజ చేసుకొని పెట్టుకోలేదు, ఇది బంగారపైనటువంటి వస్తువు కాబట్టి నేను ఇది ఒక వస్తువులాగే ధరించాను తప్ప దీంట్లో దైవికపరమైన శక్తి ఉండదు.
yes yes.
కానీ కొన్ని దైవికపరమైనటువంటి శక్తుల వస్తువులు ధరించాలి అని అంటే తప్పకుండా అందులో శక్తి ఇమిడీకృతమై ఉంటే అది మన జీవితంలో పనిచేస్తాం. అందులో కరంగలీమాల ఒకటి కాబట్టి తప్పకుండా మీనరాశి వారు కరంగలీమాలను ధరించుకోండి. వాళ్ళకు శుభం, లాభం, అదృష్ట యోగం కూడా కలుగుతుంది. అలాగే వాళ్ళకి చిన్న పరిహారం కూడా చెప్తాను. నేను చెప్పినటువంటి మంత్రాన్ని ప్రతిరోజు ఉచ్చారణ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు ఉచ్చారణ చేసుకోండి. మీ మెడలో ఏదైనా మాల ఉన్నా కానీ, లేదా మీరు కొత్త కరంగలి మాల తీసుకుంటా అన్నా సరే ఆ మాలను పట్టుకొని 108 సార్లు, దాంట్లో 108 పూసలు ఉంటాయి, ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఆ యొక్క 108 పూసలు కాగానే దాన్ని కళ్ళకు అద్దుకొని మళ్ళీ మెడలో వేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా దాని ద్వారా వాళ్ళకు శుభం, లాభం కలుగుతుందండి.
చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమా.